హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, గత ఎన్నికల్లో అంటే దాదాపుగా 2024 జనవరి నుండి 2025 మార్చి ఈ రోజు వరకు జరిగిన కొన్ని సంఘటనల నేపథ్యాన్ని, స్పయింగ్తో సమ్మిళితమైనటువంటి విషయాన్ని మీతో పంచుకునేందుకు ఈ వీడియో చేస్తున్నానండి. గత ఎన్నికల్లో చంబా కూటమి, ఆ మోడీ అనేవాడు రెండు నాలుకలతో హిందుత్వాన్ని భుజానికి ఎత్తుకున్న అవతార పురుషుడు ఏ నోటితో తిట్టాడో, ఏ నాలుకల చేత తిట్టించుకున్నాడో అదే చంబాతో కూటమి గట్టేసి ఎంత రాజకీయ వ్యభిచారం అంటే ఎన్నికల్లో పొత్తుంది, వాగ్దానాలతో మద్దతు లేదు అన్నంత విచిత్ర వ్యక్తిత్వంతో, విచిత్ర ప్రవర్తనతో అతడు కుమ్మక్కైన ఈ కూటమి సూపర్ సిక్స్లు, చంబా సూపర్ సిక్స్ అనౌన్స్ చేశాడు. వాగ్దానాలు ధాటిగా ఇచ్చేశాడు. ఎంత నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000, నీకు 18,000, ఈ రకంగా ఉచిత బస్సు, నిరుద్యోగ భృతి, యువతీ ఆడవాళ్లకు ఇక చెప్పరానంత. ఎందుకంటే ఎటు ఓడిపోతాను, నన్ను గెలిపించి ఉంటే ఇవన్నీ ఇచ్చి ఉండేవాడిని అంటూ అనుక్షణం జగన్ని చెండుకు తినచ్చు. అప్పటికి ఊహ లేదు ట్యాంపర్ స్ట్రాటజీ ఆఫర్ తమకు వస్తుందని, ఆ డోర్ తమకి తెరవబడుతుందని. కాబట్టి ఇచ్ఛానుసారం ఇష్టానుసారం వాగ్దానాలు చేస్తాడు. ఇదే రివర్స్లో ఆ జగన్ నా వల్ల మీ ఇంట్లో మంచి జరిగి ఉంటేనే నాకు ఓటేయండి, మాకు ఓటేయండి, లేకపోతే వద్దమ్మా అంటూ డ్రమాటిక్గా డైలాగ్ చెప్పాడు. అది నిజం కూడాను. మా ఊరితో నేను దగ్గరగా పరిశీలించి నేను పొందిన పథకాలతో సహా, నేనంటే ఆరోగ్యశ్రీ ఒక్కటే పొందాను, ఉపయోగించుకోకపోయినా సరే, కానీ ఇక్కడ ఇళ్ళు వచ్చిన వాళ్ళు ఉన్నారు, పెన్షన్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, పథకాలు పొందిన వాళ్ళు మా ఈ చిన్ని ఊర్లో 19 మంది గ్రామ వాలంటీర్ల సాక్షిగా పథకాలు పొందిన వాళ్ళు ఉన్నారు. అలాగే ప్రతి గ్రామంలో నేను చాలా గ్రామాలు అప్పట్లో ఆధ్యాత్మిక ప్రవచనాలకు వెళ్ళేదాన్ని, ఇప్పుడు తగ్గించుకున్నాను. ఆ వెళ్ళిన చోటల్లా నేను ఎంక్వైరీ చేసేదాన్ని, ఎందుకంటే సోషల్ మీడియాని కూడా నేను నమ్మను. అంచేత ప్రాక్టికల్గా విషయ సేకరణ చేయగల అవకాశం ఉన్న ప్రతి సోర్స్ని నేను ఉపయోగించుకున్నాను. ఆ విధంగా కనుక్కుంటే అది నిజమే. ఈ దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రజల చేత మోసగింపబడిన నాయకుడంటూ ఎవడూ లేడు. నాయకుల చేత మోసగింపబడిన ప్రజలే ఉన్నారు. కాబట్టి నీ ఇంట మంచి జరిగితేనే నాకు ఓటేయండి అన్న మాటకి స్పందించారు కాబట్టి జనం 40% ఓట్ షేరింగ్ ఉంది వైసీపీకి. మరి ఎలా 11 సీట్లకి